పల్లపోతుల గోపి, మాది ఇర్లపాడు గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా. నేను కర్షక్ సీడ్స్ వారి super tiger ఒక ఎకరన్నర వేసాను. ఈ వెరైటీ అయితే వేయదగిన వెరైటీ. మొలక శాతం కానీ బాగానే ఉంది, వైరస్ లేదు, వైరస్ కూడా చాలా తక్కువగా ఉంది, కలర్ బాగానే ఉంది. క్వాలిటీ పరంగా కానీ మనం ఎదిగే దాంట్లో ఎక్కువగా న్యూట్రిల్స్ ఎక్కువగా వాడాము. ఎకరన్నర ఫస్ట్ కటింగు పదమూడున్నర కోసాము. ఈ రెండో కటింగు ఇప్పుడు ఇరవై క్వింటాలు అవుతాయి అనుకుంటున్నాను. ఇరవై నుంచి ఇరవై ఒకటి దాకా అవుతాయి. ఎకరం మీద నాకు ముప్పై క్వింటాలు దిగుబడి వచ్చింది. ఈ ఎకరన్నర మొత్తం నలభై ఐదు క్వింటాలు వచ్చేసింది. ఇప్పటికి ఈ కటింగు మొత్తం రెండు కటింగుల మీద ఒక ముప్పై మూడు కోసినట్టేనా ఇంకా మాకు పదిహేను క్వింటాలు ఎట్టైనా అవుతాయి. తాలు శాతం ఫస్ట్ పదమూడు క్వింటాల్లో కూడా నలభై కేజీలు వచ్చినాయి. ఇప్పుడు ఈ ఇరవై క్వింటాల కాయలకు కూడా ఎంత ఒక యాభై యాభై ఐదు కేజీలు అంతకన్నా లేదు, ఒక టిక్కీ నార వచ్చినాయి. తాలు శాతం అయితే చాలా తక్కువ, వర్షానికి కూడా బాగా తట్టుకుంది. క్వాలిటీ కలర్ చూసిన వాళ్ళు కూడా బాగుంది అంటున్నారు. కలరు ముదురు రంగు, నిండు కలరు, సైజు కూడా బాగుంది. కాకపోతే రైతులు ఎవరైనా సరే న్యూట్రిషన్ ఎక్కువగా అందించాలి. న్యూట్రిషన్ అందించడం వల్ల కాయ సైజు నాణ్యత బాగుండిద్ది. అది అందించడం అంది మెయిన్ పూత రాలదు, క్వాలిటీ పూర్వంగా తెగుళ్ళు అనేది ఆపిద్ది, మంచి దిగుబడి వచ్చిద్ది. ఈ కలర్ ఈ క్వాలిటీ అయితే నేను డీలక్స్ క్వాలిటీ కిందకు వచ్చేసిద్ది. మా మార్కెట్లో ప్రతి ఒక్క దాని మీద ఒక రూపాయి రెండు రూపాయలు పెంచే పడిద్ది, టాప్ రేటు పడిద్ది అన్న. రైతులు ప్రతి ఒక్కళ్ళు వేసుకోదగిన విత్తనం. నాకైతే ఈ విత్తనం వేసుకోవడం వల్ల పెట్టుబడి చాలా తగ్గింది, అంతగా ఏం లేదు. ముందు కట్టలు కూడా చాలా తక్కువే పెట్టాను ఈ సంవత్సరం. నిరుడితో పోలిస్తే ఏడు చాలా తక్కువే నాకు పెట్టుబడి. నాకైతే లాభమేనన్న. నేనైతే రెండు లక్షలు పెట్టాను, ఫస్ట్ రెండు లక్షలు పెట్టాను, నాకు ఫస్ట్ రెండున్నర వచ్చేసింది. ఈ ఎందుకంటే ఇది వేసుకున్న వాళ్ళు ఎవరు నష్టం అనేది ఉండదు. రైతు సోదరులకు నేను చెప్పేది ఏంటంటే కర్షక్ సీడ్స్ వారి super tiger అందరూ వేసుకోదగింది రైతులకి. నాకు తెలిసి నేనైతే లాభంలోనే ఉన్నాను, నాకైతే నష్టం ఏది లేదు. ఈ సంవత్సరం నేను కొత్తగా తీసుకున్నా ఈ వెరైటీ, మళ్ళీ ఈ సంవత్సరం కూడా మళ్ళీ సూపర్ టైగరే వేస్తాను.